అరిసెలు చేయాలంటే కంపల్సరీ తడి బియ్య పిండి కావాలి కదా. కానీ తడి బియ్య పిండితో పని లేకుండా పొడి బియ్య పిండితో, అది కూడా షాప్లో కొన్న బియ్య పిండితో ఎలా మనము పొంగుతూ చక్కగా సాఫ్ట్గా వచ్చే అరిసెలు చేయాలో చూద్దామండి. దీనికి గోధుమ పిండి కూడా అవసరం లేదండి, ఓన్లీ మనం బియ్య పిండితో ఇవాళ చేస్తున్నాము. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని అలాగే ఒక కప్పుతో కొలుచుకొని తీసుకోవాలండి. కప్పు కానీ గ్లాస్ కానీ కొలత ప్రకారం తీసుకోండి. నేను 2 కప్పులు బియ్య పిండి తీసుకున్నానండి, జల్లించుకొని తీసుకున్నాను. అలాగే నేను పాలు తీసుకున్నానండి. మీకు పాలు ఇష్టం లేకపోతే మీరు నీళ్లు కూడా తీసుకోవచ్చండి పాలు ప్లేస్లో. నేనైతే కాచి చల్లార్చిన పాలు తీసుకున్నానండి. కొద్ది కొద్ది పాలు అనేది చల్లుకుంటూ మనము పిండికి పట్టించాలండి. ఇలా కొద్ది కొద్ది చల్లుకుంటూ పట్టించుకున్నాం అనుకుంటే పిండికి అంతా కూడా చక్కగా పడుతుందండి. కాస్త ఇలా ముద్దగా వచ్చేంత వరకు మనము పాలు అనేది చల్లుకుంటూ కలుపుకోవాలండి. నీళ్ళైనా సరే ఇలాగ వచ్చేంత వరకు కలుపుకోవాలండి. ఇది కాస్త ఉండలుగా ఉంది కదా, ఇలా ఉండలంతా పోవాలంటే మనము మిక్సీ జార్లోకి తీసుకొని దీన్ని మిక్సీ పట్టుకోవాలండి. అప్పుడు ఉండలు అనేది లేకుండా చక్కగా సాఫ్ట్గా వస్తుంది పిండి అనేది. దీన్ని మిక్సీ పట్టుకుందామండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో పిండి. మీరు కావాలంటే జల్లించుకోవచ్చండి, జల్లించిన అవసరం లేదండి, బాగా సాఫ్ట్గా వచ్చేస్తుంది ఇలా మిక్సీ పట్టుకున్నారంటే. చూడండి ఇలా ఉండక పడితే మళ్ళీ కూడా ఇలా చక్కగా ఉండ అనేది రావాలండి. తడి అనేది కంపల్సరీ ఇలా బియ్య పిండిలో ఉండాలండి. ఈ పిండి అంతా కూడా చక్కగా ఇలా చేత్తో నొక్కు పెట్టేసేయాలి. తర్వాత మూత పెట్టుకొని ఒక అరగంట సేపు పక్కన ఉంచుకోవాలండి. అప్పుడే పిండి అంతా కూడా చక్కగా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు అంతలోగా మనము బెల్లం పాకం అనేది రెడీ చేసుకుందామండి. 2 కప్పులు బియ్య పిండికి 1.5 కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పావు కప్పు వాటర్ వేసుకొని ఫస్ట్ మనము బెల్లం అనేది కరిగించుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పాకంని మనము మందమాటి గిన్నెలోకి తీసేసుకోవాలండి. ఫిల్టర్ చేసుకొని తీసుకోవాలి. ఇది పాకం అనేది రెడీ చేసుకోవాలండి. ఇలా కాస్త తిక్కుగా అయిన తర్వాత మనం పాకం అనేది చెక్ చేసుకోవాలి. చాలా సింపుల్ అండి పాకము మనం చేయడము. చూడండి ఇలా గిన్నెలో కొద్దిగా నీళ్లు పోసుకొని ఈ పాకంని వేసుకొని మనం చేత్తో ఇలా తీసామనుకోండి, సాఫ్ట్గా ఇలా కాస్త బాల్ లాగా వస్తుందండి. అంతే అండి. కాస్త గట్టిగా ఉందనుకోండి అరిసెలు గట్టిగా వస్తాయండి. కాబట్టి కాస్త సాఫ్ట్గా ఉండేటట్లే మీరు పాకం పట్టుకోవాలి. ఇందులో కొద్దిగా ఇలాచీ పొడి, కొద్దిగా నెయ్యి వేసుకొని మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ ఆపేసుకొని కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కలుపుకోవాలండి. స్టవ్ ఆపుకొని దీన్ని మిక్స్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి, అస్సలు కష్టం ఉండదు అరిసెలు చేయడం ఇలా చేశారంటే. చూడండి ఇలా లూజ్గా ఉండాలండి పిండి, మరి ఎక్కువ టైట్గా ఉండకూడదు. ఇదంతా కూడా సరి చేసుకోవాలి. నాకు పిండి అయితే ఇది మిగిలిందండి కొద్దిగా.
పిండి అనేది ఒక్కోసారి ఎక్కువ పడుతుందండి, ఒక్కోసారి కొద్దిగా పిండి కూడా మిగిలొచ్చండి. బెల్లం మనం తీసుకున్న బెల్లాన్ని బట్టి పిండి అనేది ఎక్కువ తక్కువ పడుతుంది. ఇప్పుడు దీనిపైన కొద్దిగా మనము ఆయిల్ వేసుకొని మొత్తం అప్లై చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి ఉంచుకోవాలండి. కాస్త చల్లగా అయిన తర్వాత మీకు టైం ఉంటే 2 రోజులు కూడా పెట్టుకోవచ్చండి. పిండి ఎంత నానితే అరిసెలు అనేది చక్కగా అంత బాగా వస్తాయండి, పొంగుతూ సాఫ్ట్గా ఉంటాయి. నేనైతే 2 డేస్ పెట్టానండి. మీకు టైం లేనట్లయితే ఓవర్ నైట్ ఉంచితే కూడా సరిపోతుందండి. పిండి అంతా కూడా చక్కగా కలుపుకోవాలండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో పిండి. మీరు 2 డేస్ 3 డేస్ నిల్వ ఉంచినా కూడా అస్సలు పాడవదండి. పిండి అనేది బాగా సాఫ్ట్గా వస్తుంది. అరిసెలు కూడా చూడండి పిండి అనేది చాలా సాఫ్ట్గా వచ్చేసింది. ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని దీనిపైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మనకి ఏ సైజులో అరిసె కావాలో అంత పిండి తీసుకొని ఇలా బాగా అరిసెల్లాగా ఒత్తుకోవాలండి. మరి ఎక్కువ మందం ఉండకూడదు, ఎక్కువ పలుచగా ఉండకూడదు, ఇలాగుంటే సరిపోతుంది. చూడండి పిండి అనేది ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలండి. కొద్దిగా పిండి వేసి చూడండి, కాస్త పైకి రాగానే మనము ఇంకా అరిసె అనేది వేసుకోవచ్చండి. ఆయిల్ ఎక్కువ ఓవర్ హీట్ ఉండకూడదండి, మీడియం హీట్లో ఉండాలి. అలాగే ఫ్రై చేసేటప్పుడు కూడా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి. అలాగే లో ఫ్లేమ్లో పెడితే కూడా మీరు ఎక్కువ ఆయిల్ పీల్చేస్తుందండి. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, చక్కగా పొంగుతూ వస్తుందండి. చూడండి చక్కగా పొంగుతూ వస్తుంది. పిండి ఎంత నానిందంటే అంత సాఫ్ట్గా వస్తుందండి. బాగా ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఒక గరిటెని తీసుకొని ఇలా లైట్గా ప్రెస్ చేసామంటే సరిపోతుందండి. ఆయిల్ అంతా చక్కగా వచ్చేస్తుంది. మీరు ఎన్ని రోజులు నానబెడితే పిండి అంత చక్కగా వస్తాయండి. మనం పొడి బియ్య పిండితో చేసినా కూడా ఏం ప్రాబ్లం అనేది రాదండి. చూడండి చక్కగా పొంగుతుంది. చూసారా పొడి బియ్య పిండితో కూడా ఎంత చక్కగా పొంగుతూ వస్తున్నాయో. మనకు తడి బియ్య పిండి అవసరం లేదండి. ఎప్పుడు కావాలంటే మనము అప్పుడు షాప్లో కొన్న బియ్య పిండితో కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. అన్నీ కూడా ఇలా చేసేసుకొని తీసుకోవడమే అండి. ఫస్ట్ వేడిగా ఉండేటప్పుడే చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. వీటిని 2-3 రోజులు నిలువ ఉంచారనుకోండి, నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయండి, అంత సాఫ్ట్గా వస్తాయి. మీరు ఆయిల్ అనేది ఎక్కువ ఉత్తారనుకోండి కాస్త గట్టిగా అయిపోతాయండి. కాబట్టి ఆయిల్ ఎక్కువ ప్రెస్ చేయకుండా చూసుకోండి, అప్పుడే సాఫ్ట్గా ఉంటాయండి. చూడండి వేడి మీద కూడా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. వీటిని చల్లారిన తర్వాత స్టోర్ చేసుకున్నారంటే పక్కా ఒక 20 డేస్ కూడా అస్సలు పాడవండి. నచ్చాయి కదా, అయితే వెంటనే ట్రై చేయండి. మామూలుగా చక్కెర అరిసెలు చేస్తే చాలా గట్టిగా వస్తాయి కదండి. అలా కాకుండా నేను చేసే పద్ధతిలో చేశారంటే నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతాయండి, దూదిలాగుంటాయి అరిసెలు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులో 1.25 గ్లాసు మనము బియ్యం తీసుకోవాలండి. నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యంతో అయితే చాలా బాగా వస్తాయండి. మీకు కావాలంటే అన్నం వండుకుంటారు కదండి పచ్చి బియ్యం, అది కూడా తీసుకోవచ్చండి. 1.25 గ్లాసు మనము బియ్యం తీసుకోవాలి, ఎందుకంటే పిండి అనేది కాస్త ఎక్కువగానే ఉండాలండి, తక్కువ కాకుండా చూసుకోవాలి పిండిని. ఇప్పుడు మనము నీట్గా కడిగేసుకొని మినిమం అంటే ఒక 12 గంటల సేపన నానబెట్టుకోవాలండి. నేను నైట్ పూట నానబెట్టి ఉంచాను. పొద్దున పూట మళ్ళీ మనము ఒక 2 సార్లు నీట్గా కడిగేసుకోవాలండి. మీకు టైం లేనట్లయితే ఉదయం పూట కూడా నానబెట్టుకొని ఈవినింగ్ కూడా చేసుకోవచ్చండి. బాగా నానిన తర్వాత ఇలా క్లాత్లో వేసుకొని వడపోసుకోవాలి. ఇవి కాసేపు ఇలా ఉంచేద్దామండి. ఫ్యాన్ కింద ఏమీ ఆరబెట్టిన అవసరం లేదు. జస్ట్ మనం ఇలా నీళ్ళంతా ఒడిగించుకుంటే సరిపోతుంది. చూడండి, నీళ్ళంతా చక్కగా ఒడిగిపోయాయి కదా. ఇలా తడి అనేది ఉండాలండి. మనం మిక్సీకి వేస్తున్నాం కాబట్టి ఇలా తడిగా ఉంటే సరిపోతుంది. మీరు మిల్లుకి ఇచ్చేటట్లయితే కూడా ఇలా తడిగానే ఇవ్వండి. పిండి అనేది బాగా సాఫ్ట్గా వస్తుందండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా మనము మిక్సీ పట్టుకుందాము. చూడండి, పిండి అనేది బాగా ఇలా ముద్దగా ఉంది చూసారా, మనం మిక్సీకి పట్టా కూడా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో జల్లెడ పెట్టుకొని బాగా జల్లించుకోవాలండి. బాగా సాఫ్ట్గా ఉండాలి పిండి, అప్పుడే అరిసెలు అనేది చాలా మెత్తగా వస్తాయండి. చూడండి, ఇలా బాగా మొత్తం కూడా మిక్సీ పట్టుకొని మొత్తం కూడా ఇలాగే జల్లించుకొని తీసుకోవాలి. మొత్తం జల్లించి తీసుకున్న తర్వాత గట్టిగా పిండి అనేది ఇలా నొక్కి పెట్టుకొని ఉంచుకోవాలి. మీరు పిండిని మిల్లులో పట్టించినా కూడా బాగా జల్లించుకున్న తర్వాత ఇలా నొక్కి పెట్టుకోండి. ఇప్పుడు దీనిపైన తడి క్లాత్ ఒకటి వేసుకొని ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకున్నాం అనుకోండి, చాలాసేపు అయినా కూడా తడి అనేది అలాగే ఉంటుందండి పిండిలో. పిండి అనేది తడి అనేది అస్సలు ఆరకూడదు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఏ గ్లాస్తో మనము బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తోనే ముప్పావు గ్లాసు చక్కెర తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇందులో ఒక పావు గ్లాస్ కంటే కూడా తక్కువ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు పాకం అనేది రెడీ చేసుకోవాలండి. చాలా సింపుల్ అండి. ఎవరైనా సరే ఈ కొలతలతో చేశారంటే చాలా చక్కగా వస్తుంది. మీరు ఫస్ట్ టైం చేసేటట్లయితే కొద్దిగా వేసుకొని చేసుకోండి. ఇప్పుడు పాకం అనేది రెడీ చేసుకోవాలండి. ఇలా ప్లేట్లో నీళ్ళు తీసుకొని ఇంకా కాస్త పాకం రావాలి. ఇప్పుడు చూడండి, పాకం అనేది కరెక్ట్గా వచ్చింది. ఇలా మనం చేతికి తీసుకున్నాం అనుకోండి, కాస్త జిగురుగా ఇలా సాఫ్ట్గా ఉండాలండి, మరి ఎక్కువ ముద్దలాగా రాకూడదు. ఇప్పుడు మనము సిమ్లో ఉంచుకొని ఇందులో ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పొడి వేసుకోవాలి. ఇప్పుడు సిమ్లోనే ఉంచుకొని కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ మొత్తం మిక్స్ చేసుకోవాలండి. మీరు కావాలంటే ఇందులో గసగసాలు కూడా వేసుకోవచ్చు. చూడండి, మొత్తం కూడా సిమ్లోనే ఉంచుకొని ఇలా కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ ఒకేసారి వేయకండి, ఉండలు కట్టేస్తుంది కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపారనుకోండి చక్కగా ఇలాగ వస్తుందండి. చూడండి, ఇలాగుంటే సరిపోతుంది. కాస్త లూజుగానే ఉండాలండి, ఎక్కువ గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్, 3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకుంటున్నానండి. మీరు మొత్తం కావాలంటే నెయ్యి అన్నా వేసుకోవచ్చు, లేకపోతే మొత్తం ఆయిల్ కూడా వేసుకోవచ్చు అండి. ఇలా మనము నెయ్యి వేయడం వల్ల ఇలా చేతికి అంటుకోకుండా వస్తుందండి అరిసెలు ఒత్తుకునేటప్పుడు. కాబట్టి కంపల్సరీ మీరు ఇలా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ఒక కవర్ తీసుకొని దీనిపైన కాస్త ఆయిల్ వేసుకొని మొత్తం ఇలా అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఏ సైజు అరిసె కావాలో అంత పిండి తీసుకోవాలి. చూడండి, నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చేస్తున్నాను, అయినా కూడా చాలా సాఫ్ట్గా ఉంది పిండి. అరిసె చక్కగా ఇలా రౌండ్ షేప్లో ఒత్తుకోవాలండి. అలాగే ఎక్కువ పల్చగా ఉండకూడదు, అలాగని ఎక్కువ మందంగా ఉండకూడదు. ఇలా ఒత్తుకోండి సరిపోతుంది. అన్నీ ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా పిండి వేసామనుకోండి, ఇలా చక్కగా పొంగుతూ వస్తుంది అన్నట్లయితే ఇప్పుడు అరిసెలు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. ఆయిల్ బాగా వేడెక్కాలి. అలాగే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేసుకున్నామనుకోండి చక్కగా పొంగుతూ వస్తాయండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి.
ఇప్పుడు ఇలా తిప్పుతూ మనం ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే మన ఛానల్లో బెల్లం అరిసెలు అలాగే కొబ్బరితో చేసిన అరిసెలు కూడా ఉన్నాయండి. చాలా చక్కగా చేసుకోవచ్చు నేను చెప్పే కొలతల ప్రకారం అయితే. చూడండి, మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా గరిటతో కాస్త నొక్కేసామనుకోండి, ఆయిల్ అంతా పక్కకు వచ్చేస్తుందండి. మిగతా అన్నీ కూడా ఇలాగే వేసుకుంటూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, చక్కగా పొంగుతూ వస్తాయండి. ఎక్కువసేపు మీరు వేయించారంటే కూడా గట్టిగా అయిపోతాయండి. కాబట్టి ఇలా కాస్త రెండు వైపులు తిప్పుకొని లైట్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. అలాగే ఆయిల్ కూడా గట్టిగా ప్రెస్ చేశారనుకోండి, అరిసెలు వేడి తగ్గిన తర్వాత గట్టిగా అయిపోతాయండి. కాబట్టి ఆయిల్ ఒత్తుకునేటప్పుడు కూడా మీరు లైట్గా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే చాలామందికి డౌట్ అండి, పిండి అనేది గట్టిగా అయిపోతే అరిసెలు అనేది చక్కగా రావండి, విరిగిపోతుంటాయి అంటుంటారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే, పిండి ఒకవేళ గట్టిగా అయిపోయినట్లయితే మీరు కాస్త పాలు వేసుకుని బాగా కలుపుకొని తర్వాత ఒక గంట తర్వాత చేశారనుకోండి, బాగా సాఫ్ట్గా వస్తాయండి. అరిసెలు విరిగిపోకుండా ఆయిల్లో వేసినా కూడా. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, చాలా అంటే చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. మీకు నచ్చింది కదా, అయితే వెంటనే ట్రై చేయండి.
ఫస్ట్ మనము ఒక కప్పుతోటి ముక్కాలు కప్పు బియ్య పిండి తీసుకున్నానండి. ఇది ఇంట్లో మామూలుగా మనం కొట్టు పెట్టుకుంటాం కదండి బియ్య పిండి, అలాంటిది కూడా తీసుకోవచ్చు. ఇది ముక్కాలు కప్పు తీసుకోవాలి, బాగా నైస్గా ఉండేటట్టు చూసుకోండి. అదే కప్పుతోటి ముక్కాలు కప్పు గోధుమ పిండి తీసుకోవాలండి. ఇది జల్లించి తీసుకోవాలి. సేమ్ ముక్కాలు కప్పుతోనే తీసుకోవాలండి, రెండు ఒకే ఈక్వల్గా తీసుకోవాలి, ముక్కాలు కప్పు ముక్కాలు కప్పు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో బియ్య పిండి అలాగే గోధుమ పిండి కూడా వేసుకొని స్పూన్ తోటి ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి పెట్టుకోవాలండి. అలాగే 4 ఇలాచీ తీసుకోవాలి. ఇలా పౌడర్ చేసి పెట్టుకోవాలండి. తొక్క తీసేసుకొని ఇలా పౌడర్ చేసి ఉంచుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. అదే కప్పుతోటి ఒక కప్పు వాటర్ వేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఇది కాస్త మెల్ట్ అయ్యేంత వరకు ఇది మెల్ట్ చేసుకోవాలి బెల్లము. మనము ముక్కాలు కప్పు గోధుమ పిండి, ముక్కాలు కప్పు బియ్య పిండి తీసుకున్నాం కదండి. దానికి ఒక కప్పు బెల్లం వేస్తే కరెక్ట్గా సరిపోతుంది స్వీటు. దానికి ఒక కప్పు బెల్లంకి ఒక కప్పు వాటర్ వేస్తే కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి బెల్లం కరిగిపోయింది. ఇలా ఒక ప్యాన్లో ఇది ఫిల్టర్ చేసుకోవాలండి. ఇందులో డస్ట్ ఉంటుంది కదండి, కాబట్టి ఇలా ఫిల్టర్ చేసుకున్నారనుకోండి అప్పుడు శుభ్రంగా ఉంటుంది, ఇసుక లేకుండా. చూసారా, ఇలా ఇసుక ఉంటుందండి, చూసుకొని ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇది కాస్త మరిగించుకోవాలి.
కాస్త లైట్గా జిగురుగా ఉండాలండి, అంతవరకు కాస్త ఇలా మరిగించుకోవాలి. చూడండి, ఇలా జిగురుగుంటే సరిపోతుంది. కాస్త స్టిక్కీగా ఉండాలి లైట్గా. ఇందులో నువ్వులు యాడ్ చేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్లు నువ్వులు కావాలంటే మీరు వేసుకోవచ్చండి, తెల్ల నువ్వులు. అలాగే మనము పౌడర్ చేసి ఉంచాం కదా ఇలాచీ పౌడర్, ఇది కూడా కాస్త క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం కలిపి ఉంచాం కదండి గోధుమ పిండి అలాగే బియ్య పిండి మిక్స్ చేసి పెట్టాం కదా, ఇందులో వేసుకొని ఇది సిమ్లో ఉంచుకొని కలుపుకోవాలండి. బాగా లోగా సిమ్లో ఉంచుకొని ఇది మిక్స్ చేసుకోవాలి. చూడండి, కాస్త దగ్గరకు అవుతుంది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. చూడండి, బాగా కాస్త దగ్గరకు వచ్చేసింది. చూడండి, గట్టిగా కూడా ఉంది కదా. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఒకవేళ మీకు స్టిక్కీగా అనిపిస్తే ఇంకాస్త నెయ్యి యాడ్ చేసుకుని కూడా ఇలా పెనం కంటుకోకుండా ఇలా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, పిండి అంతా సాఫ్ట్గా అయిపోయింది కదా. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి దీన్ని. ఇది కాస్త చల్లగా అయ్యేంతవరకు చల్లార పెట్టుకోవాలండి. ఒక 5 మినిట్స్ ఉంటే సరిపోతుంది. చూడండి, కాస్త చల్లగా అయింది. ఇలాగా ఒక పాలిథిన్ కవర్ తీసుకోవాలండి. అలాగే నెయ్యి అయినా లేకపోతే ఆయిల్ అయినా 1 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకుని ఇది హీట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము కాస్త ఆయిల్ కవర్కి అప్లై చేసుకోవాలండి. ఇప్పుడు మనకి ఏ సైజులో అత్తిరాసాలు కావాలో ఆ సైజులో ఇలా బాల్స్ లాగా చుట్టుకోవాలి. పిండి సాఫ్ట్గా ఉండాలండి, కాస్త గట్టిగా అయిందనుకోండి సరిగా రావు. పిండి అనేది సాఫ్ట్గా ఉండేటట్టు చూసుకోండి. కాస్త వేడిగా ఉండేటప్పుడే మనం ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా వేళ్ళుతోటి ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటూ తట్టుకోవాలండి.
చూడండి, ఇలా రౌండ్గా చక్కగా మనము ఇలా చేసుకోవాలి. చూసారు ఎంత చక్కగా ఉందో. కాస్త మందంగానే ఉండాలండి, అంత పలచగాను వద్దు, అంత మందంగాను వద్దండి. మీడియంగా ఇలా మనం చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. వేడైన తర్వాత బాగా ఆయిల్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఇది ఫ్రై చేసుకోవాలండి. ఇవి చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఫస్ట్ టైము ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. మనం ఇన్స్టెంట్గా ఎప్పుడైనా అత్యరసాలు తినాలనిపిస్తే ఇలా చేసుకోవచ్చు అండి అప్పటికప్పుడు. చూడండి ఎంత చక్కగా బెలూన్ లాగా వస్తుందో. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. త్వరగా ఫ్రై అయిపోతుందండి. ఇది ఒక్కొక్కటి మనం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి మంచి కలర్ వచ్చేసింది కదా. ఇలా తీసుకొని ఒక గరిటతోటి ఇది ప్రెస్ చేసుకోవాలండి లైట్గా ఆయిల్. చూడండి ఇలా లైట్గా ప్రెస్ చేసుకోవాలి, మరి ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయకూడదండి, గట్టిగా అయిపోతాయి. ఇలా లైట్గా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా ఉందో. నేను ఇంకోటి కూడా వేసి మీకు ఫ్రై చేసి చూపిస్తా, చూడండి ఎలాగొస్తాయో. నూనె బాగా వేడిగా ఉండాలండి, అప్పుడు చక్కగా పొంగుతాయి. వేయంగానే మనము మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఒక్కొక్కటే వేసుకొని ఫ్రై చేసుకోవాలండి, మర్చిపోకుండా. 2-3 వేసామనుకోండి మాడిపోతుంది ఇంకొకటి, అలా కాబట్టి ఒక్కొక్కటి వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా పైన ఆయిల్ వేస్తూ ఉన్నారనుకోండి చక్కగా పొంగుతుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఒకసారి తప్పక ట్రై చేయండి. చూడండి ఎంత చక్కగా పొంగుతుందో. చూసారా, మంచి కలర్ వచ్చేసింది. చూసారా అండి ఎంత సూపర్గా ఉందో, బెలూన్ లాగా. ఇది కూడా లైట్గా ఇలా ప్రెస్ చేసుకోవాలండి. చూసారు కదా, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ మెథడ్లో. మనం ఫెస్టివల్స్కే కాదండి, ఇలా కూడా మనం ఎప్పుడైనా తినాలనిపిస్తే ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా ఈజీగా.
నేను ఒకటి కట్ చేసి చూపిస్తా చూడండి ఎలాగొచ్చాయో. చూసారు ఎంత స్మూత్గా ఉందో చూడండి. 10 నిమిషాల్లో చాలా ఈజీ ప్రాసెస్ కదండి. 10 అంటే 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీరు కూడా ఈ 10 నిమిషాల్లో ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసి ఎలాగొచ్చాయో నాకు తప్పక కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా 10 నిమిషాల్లో చేసుకునే అత్తిరసాల వీడియోని తప్పక షేర్ చేయండి. అలాగే మీ లక్కీ ఫింగర్ తోటి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, తప్పక లైక్ చేయండి.